గుంటూరులో ఇటీవల నిర్వహించిన ఎల్వీఆర్ క్లబ్ పాలకవర్గ ఎన్నికలు ప్రశాంతంగా ముగిశాయి. ఈ ఎన్నికల్లో అధ్యక్షుడిగా నూకవరపు వెంకటేశ్వరరావు, కార్యదర్శిగా ఎర్రమనేని రామకృష్ణ, జాయింట్ సెక్రటరీగా కె బుచ్చిబాబు, ఇతర సభ్యులతో నూతన పాలకవర్గం ఏర్పాటైంది. ఈ మేరకు టీడీపీ స్టేట్ జనరల్ సెక్రటరీ ప్రముఖ వ్యాపారవేత్త షేక్ ఫక్రుద్దీన్ ఆరిఫ్ ఆధ్వర్యంలో బుధవారం మాయాబజార్లో అభినందన సభ జరిగింది. నూతన అధ్యక్ష కార్యదర్శులతో పాటు ఇతర సభ్యులను సత్కరించారు. గుంటూరులో ఎల్వీఆర్ క్లబ్ ఆధ్వర్యంలో విస్తృతంగా సేవా కార్యక్రమాలు చేపడతామని వక్తలు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు బోనబోయిన శ్రీనివాస్ యాదవ్, టీడీపీ నాయకులు ముత్తినేని రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఇక్కడికి వచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున
ఈ కార్యక్రమం గుంటూరు ఎల్వీఆర్ క్లబ్ లో కొత్తగా ఎన్నికైన పాలక మండలి ప్రెసిడెంట్ గారికి, ఎన్వీఆర్ గారికి, అలాగే నా సోదరుడు రామకృష్ణ గారికి, బుచ్చిబాబు గారికి, టోటల్ కమిటీ మొత్తానికి కూడా, ఎల్వీఆర్ లో కొత్తగా ఎన్నికైన కమిటీ మొత్తానికి కూడా గుంటూరు ఈస్ట్ నుంచి వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. సో వీళ్ళ కొత్తగా ఎన్నికైన బాడీ చాలా ఎంథూసియాజం, కొత్తగా ప్రపంచం మొత్తం చూసిన వాళ్ళల్లో ఉన్నారు. సో వీళ్ళు డెఫినెట్లీ వచ్చే ఈ టర్మ్ మొత్తంలో వీళ్ళు ఈ సొసైటీ తరపున ఇటు ఎల్వీఆర్ క్లబ్ కానీ అలాగని సొసైటీ కానీ డెఫినెట్లీ వీళ్ళ ద్వారా మంచి పనులు జరుగుతున్నాయని ప్రతి ఒక్కళ్ళు ఆశిస్తున్నారు. డెఫినెట్లీ వీళ్ళు మంచి పనులు చేస్తారు. అలాగే గుంటూరు ఈస్ట్, గుంటూరు వెస్ట్ ఒక సోదర భావంతో, గుంటూరు ఈస్ట్ గుంటూరు వెస్ట్ రెండు ఒకటే, గుంటూరు వన్ అన్న సోదర భావంతో ఈ ప్రోగ్రామ్ అరేంజ్ చేశాము.
కార్యక్రమానికి మమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించి సత్కరించినందుకు మిత్రుడు అరీఫ్ గారికి ధన్యవాదాలు. అలానే ఇక్కడికి విచ్చేసిన మా ఎల్వీఆర్ క్లబ్ మెంబర్స్ మరియు మా సెక్రటరీ గారు, జాయింట్ సెక్రటరీ గారు, అలానే మిత్రుడు భానుబోయిన శ్రీనివాస్ యాదవ్ గారు, వీళ్ళందరూ కూడా మేమంతా కూడా కలిసి కట్టుగా సమిష్టి కృషితోటి క్లబ్ యొక్క మంచి చెడ్డలు అన్ని గ్రహించి అందరికీ కూడా మేలు చేయాలని ఆకాంక్షిస్తున్నాను. అలానే క్లబ్లో ఎన్నో సాంస్కృతిక కార్యక్రమాలు కానీ, పేదలకు సేవా కార్యక్రమాలు కానీ, ఇవన్నీ కూడా పారదర్శకతతోటి ఏ విధమైనటువంటి కరప్షన్ అనే దానికి తావు లేకుండా అన్ని విశ్రాంతి గదులు కానీ, బార్ కానీ అన్నిటినీ మేము క్షుణ్ణంగా పరిశీలించి అన్ని సక్రమంగా చేయగలమని హామీ ఇస్తున్నాను. ధన్యవాదాలు.
మిత్రుడు ఆరిఫ్ గారు ఏర్పాటు చేసినటువంటి ఎల్వీఆర్ క్లబ్ యొక్క పాలక వర్గానికి చిన్న సత్కారం పేరుతో ఒక గెట్ టుగెదర్ ఏర్పాటు చేశారు. ఇది మంచి సాంప్రదాయం. ఎల్వీఆర్ క్లబ్ అనగానే అంతవరకే పరిమితం అవుద్ది. ఆ క్లబ్ మెంబర్లందరూ కానీ క్లబ్ పాలక వర్గం కానీ ఆ క్లబ్ లోపలే ఉంటారు, క్లబ్ లోపలే కార్యక్రమాలు జరుగుతాయని ఒక అపోహ ఉంది. అది కాకుండా బయట కూడా ఎల్వీఆర్ క్లబ్ ద్వారా ఎటువంటి మంచి పనులు జరుగుతూ ఉంటాయి, ఎల్వీఆర్ క్లబ్ ద్వారా ఎంతమంది ఉపాధి పొందుతూ ఉంటారు. ఆ యొక్క పాలక వర్గాన్ని సన్మానిస్తే ఆ క్లబ్లో ఉన్నటువంటి సుమారుగా 250 మంది అందులో పనిచేస్తూ ఉంటారు. వారందరి ఆలనా పాలన చూస్తుంటారు, వారందరూ మంచి బాగోగులు చూస్తూ ఉంటారు. అట్లానే క్లబ్ ద్వారా మంచి ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు సాంఘిక కార్యక్రమాలు కూడా ఎక్కువగా నడుస్తూ ఉంటాయి. క్లబ్ ద్వారా చాలా మంది పేద విద్యార్థులకి అవకాశం చదువుకోవడానికి అవకాశం ఇచ్చినటువంటి క్లబ్ మంచి క్లబ్ అది. సో అటువంటి పాలకవర్గాన్ని సన్మానించినటువంటి మిత్రుడు ఆరిఫ్ గారు కూడా ప్రత్యేకంగా మేము అభినందనలు తెలియజేసుకుంటూ, ఈ పాలకవర్గం ఏదైతే ముందు పాలకవర్గం.